నిన్న బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు అలానే షాడో ముఖ్యమంత్రి నారాలోకేష్ విలువలు విద్యా సదస్సు అనేటటువంటి కార్యక్రమానికి హాజరయ్యారు. ఆ కార్యక్రమంలో చాగంటి కోటేశ్వరరావు గారు మాట్లాడినటువంటి మాటలు, అదేవిధంగా నారాలోకేష్ గారు మాట్లాడినటువంటి మాటల్ని ఈరోజు ఆ రెండు వాళ్ళ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కరపత్రాల్లో పెట్టినటువంటి హెడ్డింగ్, కుటుంబం నుంచే నైతికత మొదలు కావాలి, ప్రభుత్వ సలహాదారు చాగంటి కోటేశ్వరరావు గారు మాట్లాడారు అని. నైతికత అనేది కుటుంబం నుంచే ప్రారంభం కావాలని రాష్ట్ర ప్రభుత్వ నైతిక విలువల సలహాదారు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు పేర్కొన్నారు. విలువలు విద్యా సదస్సులో కార్యక్రమంగా లోకేష్తో కలిసి ఆయన పాల్గొన్నారు. ఎస్, మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. నైతిక విలువలు అనేది కుటుంబం నుంచే ప్రారంభం కావాలి. ఆనాడు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, నేడు జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, నైతికతకి కేర్ ఆఫ్ అడ్రస్గా విలువలు విశ్వసనీయతతోనే రాజకీయాలు చేసి ఓడినా గెలిచినా ఇచ్చిన మాట కోసం కట్టుబడి రాజకీయాల్లో నీతి నిజాయితీ విలువలు ఉండాలి, నైతికత అనేది ఒక రాజకీయ నాయకుడికి చాలా ఇంపార్టెంట్ అని చెప్పి ఏదైతే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానికానికి తెలియజేసినటువంటి గొప్ప నాయకులు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు కానీ, ప్రస్తుతం ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు కానీ. కానీ ప్రస్తుతం మీరు ఏ ప్రభుత్వంలో అయితే ప్రభుత్వ సలహాదారుగా ఉన్నారో ఆ ప్రభుత్వానికి మొట్టమొదట నైతికత లేదు, ఈ ప్రభుత్వానికి విలువలు లేవు, విశ్వసనీయత లేవు. మీరు డయాస్ను షేర్ చేసుకున్నటువంటి మీరు ఆ డయాస్ని షేర్ చేసుకున్నటువంటి ఆ నారా లోకేష్కి ఇంచిత్ కూడా విలువలు విశ్వసనీయత లేదు. మాట మీద నిలబడేటటువంటి అలవాటు ఆ నారా కుటుంబానికి లేదు. ఈ ప్రభుత్వ అధినేత చంద్రబాబు నాయుడు గారు ఏ రోజు కూడా నీతిగా నిజాయితీగా రాజకీయాలు చేయలేదు, ఏ రోజు కూడా విలువలతో బతకలేదు, ఏ రోజు కూడా నైతికతతో బతకలేదు. మీరు ఆ ప్రభుత్వంలో సలహాదారుగా ఉండి వాళ్ళకి సలహాలు చెప్తున్నారు. ఇప్పటికైనా వాళ్ళు పాటిస్తే మంచిది, నైతికత విలువల విశ్వసనీయతతో. సో మీరు చెప్పడంలో ఎక్కడ తప్పులేదు. తల్లిదండ్రులు గురువులను గౌరవించలేని వారికి నైతికత గురించి మాట్లాడే అర్హత ఉండదు. గురువుకి పంగనామాలు పెట్టేటటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. మీరు నిన్న సెటైర్లు మొత్తం ఈ ప్రభుత్వానికి వేసినట్టుగా ఉంది చాగంటి కోటేశ్వరరావు గారు. ఎందుకంటే గురువులను గౌరవించడం చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడూ లేదు, తల్లిదండ్రులు గౌరవించడం అంతకంటే లేదు. తల్లి అమ్మనమ్మ గారిని కానీ, లేదంటే తండ్రి ఖర్జూరపు నాయుడు గారికి కానీ, ఆయన జయంతి సందర్భంగా కానీ, వర్ధంతి సందర్భంగా వర్ధంతి సందర్భంగా కానీ ఏ రోజైనా కనీసం వాళ్ళ ఫోటోకి దండేశాడా? కనీసం వాళ్ళ జయంతి వర్ధంతి అయినా ఎప్పుడన్నా తెలుసా? తల్లిదండ్రులు ఇంక ఈయన గౌరవించేది గురువుని. గురువు ఎవరు? నందమూరి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. బతికుండగానే ఆయనకి ఆయన మీద చెప్పులు వేయించి ఏ విధంగా ఆ పార్టీని లాక్కున్నారో మీరు చూశారు. సో ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి అధినేతలకి బాగా గట్టిగా ఇచ్చినట్టుగా ఉన్నారు నిన్న మీరు. నారా లోకేష్ మాట్లాడుతూ ఎన్టీఆర్, చంద్రబాబు, భువనేశ్వర్ నుంచి నైతిక విలువలు, సమాజం పట్ల బాధ్యతాయుతంగా ఉండే విధానాన్ని అలవర్చుకున్నారంట. అదేంటి, ఖర్జూరపు నాయుడు గారి దగ్గర నేర్చుకోలేదా? మీ తాత ఖర్జూరపు నాయుడు గారి దగ్గర, అమ్మనమ్మ గారి దగ్గర నేర్చుకోలేదా నారా లోకేష్ గారు? ఓన్లీ రామారావు గారి దగ్గర, చంద్రబాబు, భువనేశ్వర్ గారి దగ్గర నేర్చుకున్నారా? ఇదే రామారావు గారు బతుకున్నప్పుడు మీ తండ్రి ఎన్టీఆర్లో నైతిక విలువలు శూన్యం, ఇండియా టుడే ఇంటర్వ్యూలో ఉంటుంది చూడండి, ఎన్టీఆర్లో నైతిక విలువలు శూన్యం అని చెప్పి ఇదే మీ తండ్రి మాట్లాడాడు. గాంధీని చంపినటువంటి గాడ్సే కంటే నీచుడు నా అల్లుడు చంద్రబాబు నాయుడు అని చెప్పి ఇదే మీ తాతగారు మాట్లాడారు. సో ఇదే రామారావు గారిని బట్ట లేకుండా కార్టూన్లు వేయించాడు మీ నాన్న చంద్రబాబు నాయుడు. రామారావు గారిని శ్రీలోలుడంటూ గండిపేటలో స్కాచ్ విస్కీ తాగుతూ అమ్మాయిలతో ఎంజాయ్ చేస్తాడని చెప్పి మీ నాన్న మాట్లాడాడు. ఎన్టీఆర్లో అసలు నైతిక విలువలు లేవు, ఇతను పనికిరాడు, ఇతనంత దుర్మార్గుడు ఇంకో లేడని మాట్లాడాడు. నువ్వేమో ఎన్టీఆర్ గారి నుంచి నైతిక విలువలు నేర్చుకున్నాను నువ్వు చెప్తున్నావు. అంటే బతుకున్నప్పుడు ఒకలాగా, చనిపోయినప్పుడు ఒకలాగా మీకు అందరినీ వాడుకోవటం అలవాటే కాబట్టి ఆ వాడకంలో భాగంగా అప్పుడు బతుకున్నప్పుడేమో తెలుగుదేశం పార్టీని, ఆ తెలుగుదేశం పార్టీ జెండాని, ఆ తెలుగుదేశం పార్టీ అకౌంట్స్ని, ఆ తెలుగుదేశం పార్టీ అకౌంట్లో ఉన్నటువంటి డబ్బుల్ని మొత్తం ఎంటైర్ తెలుగుదేశం పార్టీని జయప్రదంగా సాధించారు, జయప్రదంగా సాధించారు. అందరికీ తెలుసు ఏ విధంగా మీరు చెప్పులు వేయించి ఆయన మానసిక మానసిక ఒత్తిడికి గురి చేసి ఆయన మీద మీరు చేసినటువంటి తప్పుడు ప్రచారం. ఈ రోజేమో ఆయన దగ్గర నుంచి నువ్వు విలువలు నేర్చుకున్నా అని చెప్తాం. అసలు మీకు కానీ మీ ప్రభుత్వానికి కానీ ఇంచిత్ విలువలన్నా ఉన్నాయా? ఎవడన్నా పిల్లనిచ్చిన మా మీద చెప్పులే ఇస్తాడా? ఇక మీ విలువల గురించి మనం చాలా తక్కువ మాట్లాడుకుంటే మంచిది. ఎందుకంటే అప్పుడు స్టాంపుల కుంభకోణంలో ఉన్నటువంటి ఎవరైతే కోలా కృష్ణమోహను మీ విలువలు విశ్వసనీయత గురించి చాలా బ్రహ్మాండంగా చెప్పాడు. దాంట్లో నేను డెప్త్కి వెళ్ళదలుచుకోవాలి. సో ఈ కార్యక్రమానికి ఈ కార్యక్రమంలో చాగంటి కోటేశ్వరరావు గారు పాల్గొని ఏదైతే ఈ సూక్తులు చెప్తా ఉంటే పక్కన నారా లోకేష్ అక్కడ కూర్చొని ఇంకా దానికి సంబంధించి ఏదైతే ఈ కార్యక్రమంలో ఆయన ఈ చెప్తా ఉంటే చాగంటి కోటేశ్వరరావు గారి ప్రతిష్ట తగ్గిపోయింది కదా ఆ డయాస్ షేర్ చేసుకోవడం వల్ల. సో అది వాళ్ళ ఇష్టం, ప్రభుత్వంలో సలహాదారుగా ఉన్నారు కాబట్టి తప్పదనుకోండి. సో విలువలు, విశ్వసనీయత, నైతికత లేనటువంటి కుటుంబం ఈరోజు రాజకీయ నాయకులు ఎవరున్నారంటే ఆ విలువలు లేనటువంటి కుటుంబం ఆ నారావారి కుటుంబం అనేది క్లియర్.